ఆ పల్లెలకు సంబంధించి లేదా గ్రామాలకు సంబంధించి కేవలం కేంద్ర ప్రభుత్వ నిధుల కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్నికలు నిర్వహిస్తుంది. కాబట్టి కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి సంబంధించినటువంటి అన్ని గ్రామాలని ఏకగ్రీవంగా ఎన్నుకోండి, బీజేపీ బలపరిచిన అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకుంటే నేను నిధులు తీసుకువస్తాను, ఏకగ్రీవంగా మీకు నిధులు ఇస్తానంటూ కూడా బండి సంజయ్ అయితే చెప్తున్నారు. మరి ఇప్పుడు చూసుకుంటే ఏకగ్రీవంగా నిధులు ఇచ్చే క్రమంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి అంటే ఏకగ్రీవంగా మనం ఒక అభ్యర్థిని ఎన్నుకుంటున్నప్పుడు మన గ్రామంలో ఎన్నికల హడావిడి కనిపించదు, డబ్బు మద్యం పంపిణీ చేయడం లాంటిది కనిపించదు, ఎన్నికల ప్రచారం కనిపించదు, ఎన్ని నిధులు వస్తున్నాయి గ్రామాలకు అనేది బహిరంగంగానే అందరికీ చెప్తారు. ఎంతవరకు ఏ పనికి ఎంత నిధులు కేటాయిస్తున్నారు అంటే చూసుకుంటే మన గ్రామంలో ఒక కాలువకి సంబంధించినటువంటి డ్యామేజ్ కి సంబంధించినటువంటి అభివృద్ధి చేయాలి, దానికి ఒక రెండు లక్షలు అవుతుంది, దీనికి ఒక యాభై వేలు అవుతుంది, దానికి ఒక యాభై వేలు అవుతుంది అన్నట్టుగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది.